2025 సంవత్సరం మే నెల 4వ రాశి Karkataka Rasi ఫలితాలు చెప్పుకుందాం. ఈ కర్కాటక రాశికి ఇంతకుముందు 2 సంవత్సరాల 6 మాసాల నుండి అష్టమ శని, మరి రోగాలు, యాక్సిడెంట్లు, ఆపరేషన్లు, మరి మంచాల్లో ఉండటం, మరి ఏదో ఎరగటం, ఆ కట్టుకట్టడం, ఆపరేషన్ చేయటం, ఇవి మానిందాకా 3 నెలలు 4 నెలలు మంచంలో ఉండటం, చేసే వృత్తి చేయకపోవటం, ఖాళీగా కూర్చోవటం, ఆదాయం లేకపోవటం, ఖర్చు ఎక్కువ, మంచంలో ఉంటే ఖర్చు ఎక్కువ కావటం, మరి మామూలుగా తింటే తిండి ఖర్చులు చాలా తక్కువ, కానీ డాక్టర్ దగ్గరికి పోయినా ఆపరేషన్ జరిగినా మరి మందులు కావాలన్నా ఒక్క మనిషి ఖర్చు కాదు, 10 మంది ఖర్చు అవుతుంది. చాకరీ బాగా పెరుగుతుంది. ఇంట్లో వాళ్ళు, ఆసుపత్రిలో వాళ్ళు, తీరా ఆపరేషన్ ఇంటికి వచ్చిన తర్వాత ఆ మనిషి సేవ చేసేవాళ్ళు వాళ్ళు, ఇట్లాంటి కష్ట నిష్ఠూరాలు, మరి బాకీలు చేయటం, బాకీలు వాళ్ళు పీకు తింటాం, ఇట్లాంటి సమస్యలు వచ్చి దాదాపు 2 సంవత్సరాల నుంచి ఈ karkataka రాశి వాళ్ళు ఇబ్బంది పడ్డారు. మరి మార్చి 30వ తారీఖు నుంచి శని 9ంటికి వచ్చాడు. చాలా మంచి టైము, చాలా బాగుంది. రవి బుధులు కలిసి వచ్చుకుంటున్నారు. గురువు ఏకాదశంలో ఉన్నాడు. శుక్రుడు 9 కానీ కేతువు 3. చెప్పాలంటే 5 గ్రహాలు పూర్తిగా బాగున్నాయి. వీళ్ళకి ఈ నెల ఎదురు లేదు. ఏ పనులైనా కూడా నిరాఘాటంగా అవుతాయి. ఎటువంటి పరిస్థితుల్లో సమస్యలు లేకుండా ఉంటాయి. అయితే ఇది గోచారం. ఎందుకంటే ప్రతివాడు కూడా ఏమండి మా karkataka Rasi చెప్పండి అని అడుగుతారు. చెప్పింది karkataka Rasi, ఇప్పుడు నేను చెప్పింది karkataka Rasi బాగుందని చెప్పా. చెప్పిన తర్వాత నా ఒక్కరికి చెప్పండి విడిగా అంటే karkataka Rasi అనేది అందరికీ కలిసే వస్తుంది. నీది పునర్వసు 4వ పాదం, పుష్యమి 4 పాదాలు, ఆశ్లేష 4 పాదాలు కలిసి karkataka Rasi అవుతుంది. అది ఎట్లా నిన్ను పిలిచే పేరుని బట్టి కాదు, నీవు పుట్టిన టైమును బట్టి జన్మ నక్షత్రం కావాలి. జన్మ నక్షత్రాన్ని బట్టి గోచారం వస్తుంది. ఏమంటే నా గోచారం చెప్పండి, నా పేరు తిండి అని అడిగితే చెప్పా, karkataka Rasi పూర్తిగా చెప్పా. మళ్ళీ karkataka Rasi నాకు చెప్పంటే ఎట్లా చెప్పాలి? అది కాదు కావాల్సింది. మీకు పుట్టినరోజు, నెల, సంవత్సరం టైంను బట్టి జాతకం చూపించుకోవాలి. కాదండి అది కూడా లేకపోతే హస్త సాముద్రిక ద్వారా నీ జాతకం చూపించుకోవాలి. ఈ గోచారం 25 వంతులే జరిగేది. మరి పుట్టిన టైంను బట్టి వచ్చేది 75 వంతులు జరుగుతుంది. కాబట్టి karkataka Rasi 100కి 100 పాళ్ళు బాగుంది. అయితే ఈ 100 పాళ్ళలో 75 25 వంతులే జరుగుతుంది. జన్మ లగ్నరీత్యా 75 వంతులు జరుగుతుంది. కాబట్టి మరి జన్మ లగ్నరీత్యా కూడా చూసుకోవటం చాలా అవసరం. కానీ ఈ karkataka Rasi వాళ్ళ జీవితం చాలా బాగుంది అని చెప్పాలి, ఎదురు లేదు. ఒకటే చెప్తున్నా, ఎప్పుడూ కూడా నా గ్రహస్థితి బాగాలేదని చాలామంది అడుగుతూ ఉంటారు. ఏమంటే వస్తున్న ఈ డబ్బులు ఏమైపోతున్నాయో అర్థం కావట్లేదండి అంటాడు. డబ్బులు వస్తాయి, ఈ డబ్బులు తీసుకుంటాడు, బయటకు వెళ్తాడు, ఫ్యాన్సీ ఐటమ్స్ ఇక దానికి చెప్పేది ఉండదు. నందులో పందులో ఏనుగులో ఏనుగులో ఎలుకలో కొనుక్కొస్తారు, ఒక టేబుల్ మీద పెడతారు. అది అందరూ చూడటానికి బాగుండాలి. పందిని ఎలికని కుక్కని పెడితే అన్నా బాగుంటుందా? ఓ సింహాన్ని పెడితే బాగుంటుంది, లేకపోతే ఏనుగులు పెడితే బాగుంటుంది. ఇవన్నీ కూడా నీకు బాగా మంచి చేసేవి. గణపతి విగ్రహం పెడితే బాగుంటుంది, లక్ష్మీ విగ్రహం పెడితే బాగుంటుంది. కొంతమంది మరి కోతి బొమ్మ, కుక్క బొమ్మ పెడుతున్నారు. అట్లా కాదు, ఎప్పుడు కూడా నీ రాశిని బట్టి నీ లగ్నాన్ని బట్టి అక్కడ ఏం పెట్టాలి అని తెలుసుకొని పెట్టాలి. అట్లా కాకుండా వచ్చే డబ్బులు పెట్టి గొప్పగా ఉండే టేకు మంచము కొంటావు, టేకు మంచం డబుల్ కాటు మంచం కొంటావు. అది కొనేప్పుడు అచ్చగా టేకు అయితే 2 లక్షలు అవుతుంది. ఆ మంచం బయట పెట్టంగానే అవుతుంది, ఇంట్లో ఎవరికో ఏ యాక్సిడెంట్ అవుతుంది, దెబ్బ తగులుతుంది, ఆపరేషన్ చేయాలి, డబ్బులు కావాలి. అయ్యా నాకు ఇంట్లో అవసరం వచ్చి నీ మంచం తీసుకోమంటే మరి 2 లక్షలు పెట్టుకున్న మంచానికి 20,000 కూడా ఇవ్వడం. మరి ఇట్లాంటి పని చేయటం ఎవరు పొరపాటు? బాగున్నప్పుడు నీ చేతులారా నువ్వు చేసుకున్న పొరపాటు. ఆ 2 లక్షలు పెట్టి బంగారం కొనుక్కున్నావు అనుకో, వెంటనే అమ్ముకున్న ఒక వంతు పోయి మిగతా అన్నీ వస్తాయి. 100కి 2 వంతులను తగ్గుతుంది కానీ మొత్తం వస్తాయి. అవసరమైన బంగారము, ఇల్లు ఇట్లాంటివి ఏమైనా కొనుక్కుంటే నువ్వు అమ్ముకున్నా నీకు అవకాశం ఉంటుంది. అట్లా కాకుండా పనికిరానివన్నీ కొనుక్కొచ్చి ఇంట్లో అడ్డ ఉండేట్టుగా పెట్టుకొని, ఈ బాగుంది కదా నువ్వు చెప్పావయ్యా నా డబ్బులన్నీ అయిపోయినాయి అంటే కాదు, వచ్చిన డబ్బులు జాగ్రత్తగా దాచిపెట్టుకోవాలి. కాదు ఏదైనా బంగారం కొనుక్కోవాలి, లేకపోతే ఇల్లు కొనుక్కోవాలి. అట్లా జమ అయ్యేవి ఖర్చు పెట్టాలి. దండగా అయ్యే వస్తువులు, మంచాలు, గోడలకి ఏదన్నా పెయింట్లు ఇట్లాంటివి వేసుకొస్తే అవుతుంది. గోడకి వేసిన పెయింట్ మళ్ళీ తిరిగి వస్తుందా? రాదు. కాబట్టి ఇట్లా అనవసరమైన ఖర్చులు పెట్టకుండా జాగ్రత్త పడితే ఈ రాశికి 100కి 100 రూపాయలు బాగుంది. స్వస్తి. 2025 సంవత్సరం మే నెల 12వ రాశి మీనరాశి ఫలితాలు. ఈ మీనరాశికి ఏలినాటి శని రెండవ భాగం ప్రారంభమైంది. ఈ రాశి వాళ్ళ పరిస్థితి ఎట్లా ఉంటుందంటే, ఎలుకట కురుతుకూడలో మంచి వాసన వచ్చింది దానికి. అంటే ఎలుకకి ఏంటంటే మనం తినటానికి ఇష్టం లేకుండా దుర్వాసన వచ్చిన వాటి కోసం పోతున్నది. ఆ కుండలో ఏదో ఉందని లోపల పడ్డది. ఆ లోపల పడ్డ ఎలుక సగం దూరం వచ్చి మళ్ళీ కుండలో పడుతుంది. ఎన్నిసార్లు పడ్డ ప్రయత్నం చేసినా ఆ కుడిత కుండలో పడ్డ బయట ఎలుక బయటికి రాలేదు. దాన్ని ఎవరైనా తీస్తే గానీ ఆ కుండలో నుంచి ఆ ఎలుక బయటికి రాలేదు. దాని బాధ ఎవరు తీర్చలేరు. ఈ ఏలినాడు శనిలో ద్వితీయంలో అంటే జన్మ లగ్నంలో మీనరాశిలో ఉన్న శని అంత ఇబ్బంది పెడతారట. తర్వాత వీళ్ళకి పుట్టరాని బుద్ధులు పుడతాయి. ఈ జన్మంలో శని ఉన్నవాట ఓ పెద్ద గోతులో పడతాడట. వాడు పెద్ద పైకెక్కి రాలేని పరిస్థితిలో ఉంటాడట. ఎవరో మనబోటి వాడు చూసి అయ్యో అందులో పడ్డాడే, చెయ్యి ఇచ్చి వాడిని పైకి తీద్దాం అనుకుంటాడట. వాడేం చేస్తాడు, చెయ్యి ఇవ్వగానే పైన వాడిని గోతులో లాగుతాడట, గోతులో పడేస్తాడు. పడేసి అలా నే కింద గోతులో పడితే నువ్వు నన్ను తీసేవాడివా, నేను ఒక్కడనే ఉన్నా, నాకు తోడుగా నువ్వు కూడా ఉండు, నువ్వు నేను కలిసి పడదాం బాధ, ఒకరితోడు మాట్లాడుకుంటూ కూర్చున్నాం ఇక్కడ అని వాడిని కూడా అన్యాయం చేసి వాడిని కూడా భ్రష్టు పట్టిస్తాడట. ఈ జన్మశని అట్లాంటి పనికిరాని పనులు చేస్తుందిట. ఎందుకంటే తినే ఆహారంలో మట్టి కాస్త పోస్తే ఏమవుతుంది, ఎవ్వరు తినరు. ఆ మట్టి ఎవరు పోసారో తెలుస్తుందో తెలియదు. మట్టే కాదండి, కొంతమందికి అది ఆనందం. తినే ఆహారంలో ఏం చేస్తారు, 10 మంది తినడానికి వంట చేస్తే ఆ యజమాని మీద వీడి కోపం ఉంటుంది, అన్నిట్లో కాస్త కాస్త ఉప్పేస్తాడు. ఈ ఉప్పేసేపటికి తినడానికి ఎవ్వరికి పనికి రాకుండా నేల పాలైపోతుంది. చూసావా, నా అంత మగవాడు లేడు, తినేదాన్ని తినకుండా చేశాడు నా తెలివితేటలు అని గొప్పలు చెప్పుకుంటారు. అంటే ఈ జన్మశని అట్లాంటి పనికిరాని, ఎందుకు పనికిరాని పనులు చేయిస్తుంది. కాబట్టి ఎప్పుడు కూడా మంచి చేయటానికి ప్రవర్తించాలి. ఒక కష్ట టైంలో మనకి ఎవరన్నా అపకారం చేస్తే ఇట్లాంటివి ఏదో ఒకటి చేసి మళ్ళీ వాళ్ళకి తిరిగి ఏదో చేసి కక్ష తీర్చుకుందాం అనుకుంటారు చాలామంది. అది చాలా తప్పు. మనకు బాధలు వచ్చినాయి అంటే పూర్వజన్మలోనో ఈ జన్మలోనో మనం చేసినటువంటి పాపం వల్ల మనకు బాధలు వచ్చినాయి. అటువంటి బాధలు వచ్చి పడటమే కాక వాడేదో చేశాడు, వాడి వల్ల నేను నష్టపడ్డాను, వాడిని ఏదో చేద్దాము అని ఆలోచించడం చాలా తప్పు. ఇట్లాంటి టైంలో ఏమవుతుందంటే భార్య ఉంది, ఇద్దరు పిల్లలు ఉన్నారు, తల్లిదండ్రులు ఉన్నారు, ఇంట్లో ఇబ్బంది, తల్లిదండ్రులకి భార్యకు కావాల్సిన ఇవ్వలేక, పిల్లలు చదువు చెప్పించలేక, బయట వచ్చే ఆదాయం చాలక ఇబ్బంది పడే టైంలో ఒక మహాతల్లి బయలుదేరుతుంది. చాలా అందంగా ఉంటుంది, వీడితో బాగా మాట్లాడుతుంది, వీడి వెంబడి పడుతుంది. అబ్బా ఇక్కడ నాకు చాలా బాగుంది అనుకుంటాడు, దాని వెంబడి పడతాడు, దాంతో తిరుగుతూ ఉంటాడు. ఇది ఎక్కడో పెళ్ళాం దగ్గర బయటపడుతుంది. చూసావా, ఇంత కష్టపడి పస్తు పడుకొని వేళకి వాడికి అన్నం పెట్టి పంపిస్తే బయట కష్టపడి సంపాదించడం కాక దాని వెంబడబడ్డాడు. దానికి మొగుడు పిల్లలు ఉన్నారు, అదేమో మొగుడు పిల్లలు వదిలిపెట్టింది, వీడో ఇంట్లో మొగుడు పెళ్ళాం పిల్లలు వదిలాడు, ఇద్దరు ఏకమైనారు. ఏమంటారు, సినిమాలో పాట రాశారు, ప్రేమ పక్షుల మనం ఎవరేమన్నా ఇక వినమంటారు. ఇట్లా మాట్లాడుకుంటూ ఆనందం అనుకుంటారు. ఇట్లా కొన్నాళ్ళ పాటు ఆనందంగానే ఉంటుంది. తెలిసిన తర్వాత ఏం చేస్తుంది, ఈ పెళ్ళాం ఉంటుంది, ఆమె తల్లిదండ్రులు ఉంటారు. అమ్మా నువ్వు బాధపడలేవు, పిల్లల్ని అక్కడ వదిలేసడానికి ఇంకో పెళ్లి చేస్తామని వాళ్ళు పెళ్లి చేస్తారు. నీ తల్లిదండ్రుల దగ్గర పిల్లలు వదిలేస్తారు, ఆమె పోయి ఇంకో పెళ్లి చేసుకుని ఉంటుంది. నీ అమ్మడబడ్డ ఆమె నీ దగ్గర వచ్చిన డబ్బులు అయిపోయినాయి కాబట్టి నిన్ను వదిలేస్తుంది. నీ పెళ్ళాం ఇంకో పెళ్ళి, నీకు పెళ్ళాం లేదు, నీ పిల్లల్ని సంరక్షణ చేసేవాళ్ళు లేరు. ఇక చూడండి, ఈ నరకం ఇంకోటి లేదక, అంత నరకం. ఈ చేసిన పని మహాపాపం. ఎందుకంటే పిల్లల్ని దిక్కు లేని వాళ్ళని చేశావు. మరి పరాయి స్త్రీ మోహంతో పెళ్ళాన్ని వదిలిపెట్టావు. ఆ పెళ్ళాం పోయి పెళ్లి చేసుకుంది, నువ్వు ఇంకో దారి చేసుకుంటావు. నీ పిల్లల్ని ఆ ఉత్సాహం చూస్తుందా? చూడదు. తల్లిదండ్రులు నీ పిల్లలు పెద్దవాళ్ళ అయ్యేంత వరకు నీ తల్లిదండ్రులు వాళ్ళని చూస్తారా? చూడండి, జీవితం మొత్తం ఒక స్త్రీ వ్యామోహంతో సర్వనాశనం అయిపోయింది. అదే చింతామణి నాటకంలో చూపిస్తాడు. ఎందుకంటే ఎప్పుడు కూడా పరస్త్రీ వ్యామోహంతో రావణాసురుడు చచ్చాడు. మరి భాగవతంలో కూడా, భారతంలో కూడా మరి దుర్యోధనుడు మరి ధర్మరాజు భార్యని బాధలు పెట్టడం వల్ల రాజ్యం కోల్పోవటమే కాక వంశ నాశనం అయిపోయినారు. కాబట్టి ఇట్లాంటి తప్పుడు పనులు చేయకుండా అందరూ ఉండాలి. ఎప్పుడు కూడా హిందూ మతంలో ఒక భార్యకు ఒకటే భర్త, మళ్ళీ రెండోసారి పెళ్లి చేసుకోమని లేదు. అయితే రెండో పెళ్లి ఎందుకు చేస్తున్నారంటే, మరి భర్త పోయిన తర్వాత ప్రతివాడితో కలిసి తిరిగి తన ఆరోగ్యం నాశనం చేసుకొని పెద్దవాళ్ళకి అప్రదిష్ట చేయకుండా, అప్రదిష్ట రాకుండా ఉంటానే పెళ్లి చేస్తున్నారు. రెండో పెళ్లి పెళ్లి కాదు, రెండో భర్త భర్త కాదు. కాబట్టి ఎప్పుడు కూడా ఉన్నదాన్నే జాగ్రత్తగా చూసుకుంటూ, పిల్లల్ని జాగ్రత్తగా చూసుకుంటూ, ధర్మో రక్షతి రక్షితః, ధర్మాన్ని నువ్వు రక్షిస్తే నిన్ను ధర్మం రక్షిస్తుంది. కాబట్టి కష్టం వచ్చినప్పుడు బాధపడకూడదు. కష్టాన్ని గుర్తుపెట్టుకొని సుఖం వచ్చినప్పుడు జాగ్రత్త పడటం ఇది చాలా అవసరం. ఇట్లాంటి టైములు మళ్ళీ రావు. మరి జన్మశని చాలా బాధాకరమైంది. మీ జాతక రీత్యా చూపించుకొని దానికి ఏం కావాలో చేసుకోండి. అన్ని విధాలా బాగుంటుంది. స్వస్తి.